The great Prabhas, మామూలు Prabhas కూడా కాదు, the great Prabhas అంటాను. మన తెలుగు హీరో 1000 కోట్ల సినిమాలు దాదాపు 3 ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, బాహుబలి 2, కల్కి, సలార్, 3 1000 కోట్ల సినిమాలు ఉన్నటువంటి పాన్ ఇండియా స్టార్ Prabhas. అదే తమిళ్ విజయ్కి తీసుకుంటే 1000 కోట్ల సినిమా ఇంతవరకు ఒక్కటి లేదు, సింగిల్ డిజిట్ లేదు. ఇక్కడ తీసుకుంటే 3 ఉన్నాయి. అటువంటి Prabhas కి మన హైదరాబాదులోనే మోసం జరుగుతోంది. జననాయకన్ సినిమా హక్కులు పీవీఆర్ సంస్థ వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళ దగ్గర థియేటర్లు ఉన్నాయి. అందుకని చెప్పేసి మొత్తం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి థియేటర్లు అన్నింటిలోనూ, దాదాపు అన్నింటిలోనూ జననాయకన్నే వేస్తున్నారు. పోనీ విజయ్ గారికి అంత క్రేజ్ ఉందా తెలుగులో అని మనం ఒక్కసారి ఆలోచన చేస్తే, విజయ్ ఆంటోనీ, సూర్య, కార్తీ, రజనీకాంత్, విక్రమ్, కనీసం వీళ్లకున్నంత క్రేజ్ కూడాను తెలుగులో విజయ్కి లేదు. అయినా థియేటర్లు మాత్రం భారీగా కేటాయించేస్తున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా భారీగా థియేటర్లు కేటాయిస్తున్నారు. హైదరాబాదులో అయితే మరీ ఘోరం. పీవీఆర్ సంస్థ చేతిలో ఉన్నటువంటి సింగిల్ థియేటర్లన్నీ దాదాపు జననాయకానికే ఇచ్చేస్తున్నారు. ఎంత దారుణమో చూడండి ఇది. మన తెలుగు హీరో, మన Prabhas, మన మారుతి తీసినటువంటి సినిమాకు థియేటర్లు లేవు. అక్కడ తీసుకుంటే భారీగా జననాయకన్ సినిమాని వేసేస్తున్నారు. ఎంత దారుణం ఇది. తమిళనాడులో తీసుకుంటే చెన్నైలో నాకు అందిన సమాచారం మేరకు ఒక్క సింగిల్ థియేటర్లో కూడా, చెన్నైలో ఒక్క సింగిల్ థియేటర్లో కూడా మన Raja Saab సినిమా ఆడడం లేదు. ఎందుకంటే వాళ్ళు కేటాయించలేదు. మాకు మా విజయే ముఖ్యం, నువ్వెవరు కోన్కిస్కా గొట్టం Prabhas, తెలుగులో ఇంకా వచ్చావు అంటున్నారు. ఇక్కడ చూసుకుంటే అబ్బో అబ్బో రాజ మర్యాదలు చేస్తున్నారు, Prabhas కి తీవ్ర అన్యాయం చేస్తున్నారు. సరే, ఈ అంశాన్ని పక్కన పెట్టేద్దాం, కాసేపు ఈ అంశాన్ని పక్కన పెట్టేద్దాం. ఈ మన సినిమా వాళ్ళు ఉంటారు కదా, ఆపద వస్తే మేమందరం కలిసి ఉంటాం. ఇంకా దిల్ రాజు అనే ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు మన తెలుగులో, మామూలు గొప్ప వ్యక్తి కాదు అతను. అతను ఏదైనా తమిళ సినిమాకి డిస్ట్రిబ్యూషన్ కనుక చేశాడు అనుకోండి, అంతే, అప్పుడు చెప్తాడనమాట వచ్చి నీతులు, నా ఇష్టం, నా దగ్గర థియేటర్లు ఉన్నాయి, నేను తమిళ సినిమాకి కేటాయించాను అంటాడు. అతను ఏ తమిళ సినిమాకి కనుక డిస్ట్రిబ్యూషన్ చేయలేదు అనుకోండి, ఫస్ట్ తెలుగు, సంక్రాంతి సమయంలో ఫస్ట్ తెలుగు, తెలుగు తర్వాతే తమిళ్, తెలుగు వాళ్లకు థియేటర్లు అయిన తర్వాతే తమిళ వాళ్ళకి ఇస్తాం, ఫస్ట్ మన తెలుగునప్ప, మన తెలుగప్ప, మన టాలీవుడ్ అప్ప అని హరికథలు చెప్తాడు. ఇప్పుడు ఎక్కడ పోయాడు ఆ దిల్ రాజు? అడ్రస్ కూడా లేదు.
కనీసం ఈ అంశం పైన ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక మాట అన్నా చెప్పాలి కదా. ఈ ఇబ్బందులు వచ్చాయి మాకు, అందుకని చెప్పేసి మేము జననాయకానికి ఎక్కువ థియేటర్లు కేటాయించాము, ఇటువంటివి ఏదో ఒకటి చెప్పాలి కదా. అబ్బే, అటువంటివి ఏమీ చెప్పడం లేదు. ఓవరాల్గా తీసుకుంటే నా దగ్గర ఉన్నటువంటి సమాచారం ప్రకారం, నేను చేసిన రీసెర్చ్ ప్రకారం తమిళనాడులో 10% థియేటర్లు మాత్రమే Raja Saab కి కేటాయించారు. జస్ట్ 10%. 90% సినిమాలన్నీ జననాయకన్ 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 అంటున్నారు. 90% ఏ రేంజ్లో వివక్ష చూపిస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. పోనీ తమిళనాడులో మన బాహుబలి Prabhas కి ఇమేజే లేదా అనుకుంటే భారీ ఇమేజ్ ఉంది. ఒక్క బాహుబలి సినిమా అనే కాదు, కల్కి సినిమా, సలార్ సినిమా, అంతెందుకు ఫ్లాప్ అయినా సరే రాధేశ్యామ్ అనే లవ్ స్టోరీ సినిమా, సాహో అనే సినిమా, ఈ ప్రతి సినిమాలోనూ హాలీవుడ్ రేంజ్లో ఉంటాయి ఫైట్లు కానీ సీన్లు కానీ ఏవైనా కానీ. ప్రతి సినిమాని అద్భుతంగానే తయారు చేశారు. ఆదిపురుష్ అనే ఒక బేస్ట్ సినిమా తప్ప మిగతా సినిమాలన్నీ ప్రతి సినిమా కూడా Prabhas సినిమాలని అద్భుతంగానే తెరకెక్కించారు. వీటన్నిటి ద్వారా భారీగా ఫాలోయింగ్ ఉంది తమిళనాడులో కూడాను మన Prabhas గారికి. సాధారణ ప్రేక్షకుడిలో అభిమానం ఉంది. సాధారణ ప్రేక్షకుడిలో Prabhas అంటే ఒక గొప్ప హీరో, అతని సినిమా చూడాలి అనే ఆశ ఉంది. థియేటర్లు కేటాయిస్తే కదా పాపం సాధారణ ప్రేక్షకుడు వెళ్ళి చూడగలడు. కానీ సినీ వర్గాలలో, తమిళనాడులో ఉన్నటువంటి సినీ వర్గాలలో Prabhas మీద చిన్న చూపు ఉంది, తెలుగువాడు అన్న చిన్న చూపు ఉంది. దీని గురించి ఎవ్వరూ నోరు కూడా మెదపడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. సాధారణ వ్యక్తులం, సాధారణ అభిమానులం మనం కూడా పోరాడుతున్నాం. ఒక తెలుగు హీరోకి ఇంత అన్యాయం జరుగుతుందో అని మనం పోరాడినంత కూడా Telugu cinema పెద్దలుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు పోరాడడం లేదు. ఈ అధ్యక్షులు ఉన్నారు కదా, ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్కరు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? నోరు మూసుకొని ఎందుకున్నారు? నోరు ఎందుకు తెరవడం లేదు? గొంతులు మూగబోయాయా? ఈ మధ్య కాలంలోనే ఈ దగ్గుబాటి కూడాను వచ్చేశాడు. అంతెందుకు, మా అసోసియేషన్కు సంబంధించిన అధ్యక్షుడు ఎవరు అంటే విష్ణు. ఏం చేస్తున్నాడు ఈ మంచు విష్ణు?
ఏం మాట్లాడా దీని గురించి? పోనీ ప్రొడ్యూసర్లకు ఒక అధ్యక్షుడు, ఆ అధ్యక్షుడు ఏం చేస్తున్నాడు? మన శివప్రసాద్ ఈ సినిమా దర్శకుడు తెలుగు ఆయన, ప్రొడ్యూసరు తెలుగు ఆయనే కదా. మళ్ళీ డైరెక్టర్లకు ఒక అధ్యక్షుడు, ఈ దర్శకుల అధ్యక్షుడు ఏం చేస్తున్నాడో? ఇక్కడ మన తెలుగు దర్శకుడే కదా మారుతి. ఎక్కడ చూసినా మోసం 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 అనేది మన తెలుగు వాళ్లకు జరుగుతూనే ఉంటే మౌనంగా ఉన్నారన్నమాట. ఎంత మౌనం అంటే ఈ తెలుగు సినిమా పెద్దలు ఈ సినిమా సందర్భంగా దాదాపు మునులు ఋషులు తపస్సు చేసుకుంటూ ఉంటారు కదా, ఆ రేంజ్లో వీళ్ళు కూడా మౌనం పాటిస్తున్నారు. ఒక్కరంటే ఒక్కరు కూడా దీని గురించి ప్రశ్నించారా? ఎంత బాధాకరమో చూడండి ఇది. పోని ఈ అంశాలన్నీ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు జననాయకన్ సినిమాకు కలెక్షన్లు రాలేదు అనుకుందాం. అప్పుడు వెంటనే అదే పీవీఆర్ సంస్థ వాడు ఇదే Raja Saab సినిమాని వాడి థియేటర్లలో వేసుకుంటాడు. ఎందుకంటే థియేటర్లు అయితే నష్టాలలో నడుపుకోడు కదా. ఈ సందర్భంగా మేము మా Raja Saab సినిమాని నీ థియేటర్లకు ఇవ్వం, పో పో దరిద్రుడా, మీకు నేను ఇవ్వము, ఎందుకంటే మాకు నువ్వు ఛాన్స్ ఇవ్వలేదు కదా అని ఏమైనా చెప్తారా? అలా కూడా చెప్పరు. వాడు అడగగానే మళ్ళీ వీళ్ళ సినిమాని తీసుకెళ్ళి అందులో వేస్తారు. నేననేది ఏమిటి అంటే ఆ పీవీఆర్ సంస్థ వాడికి బుద్ధి రావాలి అంటే ఇక మీదట మన తెలుగు హీరోల సినిమాలు ఏవే కానీ వాడి థియేటర్లకు ఇవ్వకూడదు. మనకేం నష్టం లేదు, మన థియేటర్లు హౌస్ఫుల్గానే ఆడుతూ ఉంటాయి. వాడు థియేటర్లు ఖాళీగా పెట్టుకుంటాడు. ఖాళీ అంటే ఖాళీ, ఎంటీగా ఇలా దోమలో ఈగలో ఉంటే ఇలా ఇలా అనుకుంటూ ఉంటాడు. ఇటువంటి పనిష్మెంట్లు ఇవ్వాలి. వన్స్ వాడికి ఇప్పుడే ఒక వార్నింగ్ ఇచ్చేయాలి, నువ్వు గనుక మా Prabhas సినిమాకు సరిగ్గా థియేటర్లు కేటాయించలేదు అంటే నీకు ఇంకా మా తెలుగు సినిమాలు ఇవ్వం, నీ థియేటర్లన్నీ ఇంకా లాసుల్లోనే నడుస్తాయి. ఇటువంటి గట్టి వార్నింగ్, ఇటువంటి ఒక గట్టి హెచ్చరిక గనక పంపించలేదు అంటే ఈ మోసాలకు ఇంకా అడ్డుకట్టే పడదు. ఇది Raja Saab సినిమా డిస్ట్రిబ్యూటర్లు నిర్ణయం తీసుకోవాలి, Raja Saab సినిమా నిర్మాతలు ఈ నిర్ణయం తీసుకోవాలి, Prabhas ఈ నిర్ణయం తీసుకోవాలి, గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు చూసుకోండి, 1 లేదా 2 రోజులు అప్పుడు ఇంకా ఆ సినిమా జననాయకన్ ఆడలేదు అనుకోండి, వెంటనే మనశంకర్ వరప్రసాద్ సినిమా వేస్తారా మా థియేటర్లలో, లేకపోతే ఇదే Raja Saab సినిమా వేస్తారా అంటూ వాళ్ళే ముందుకు వస్తారు.
అప్పుడు మనం ఒప్పుకోకూడదు. ఇంకొకటి, ఆ పీవీఆర్ అనే ఆ వేస్ట్ క్యాండిడేట్కి, ఆ సంస్థకి ఎటువంటి తెలుగు సినిమాలు కూడాను వాళ్లకు అసలు డిస్ట్రిబ్యూషనే ఇవ్వకూడదు. వాడు ఒక 2 కోట్లు ఎక్కువ ఇస్తానన్నా ఇవ్వకూడదు. ఇటువంటి పనిష్మెంట్ కనుక ఇవ్వకపోతే వాళ్లకు బుద్ధి రాదు. ఇది నా అభిప్రాయం మిత్రులారా. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి?